లూకా శుభవార్త 21వ అధ్యాయము పవిత్ర వచనములు 5వ వచనము నుండి 19వ వచనం వరకు. లూకా శుభవార్త 21వ అధ్యాయము పవిత్ర వచనములు 5వ వచనము నుండి 19వ వచనం వరకు. కొందరు ప్రజలు ఆలయమును గురించి ప్రస్తావించుచు, చక్కని రాళ్లతోనూ దేవునికి అర్పింపబడిన వస్తువులతోనూ ఎంత అందముగా శోభిల్లుచున్నదో చూడుడు అని చెప్పుకొనుచుండిరి. అంతటా యేసు వారితో, ఈ కట్టడమును మీరు చూచుచున్నారు గదా, ఇచ్చట రాతిపై రాయి నిలువని కాలము వచ్చును, అంతయు నాశనము చేయబడును అనెను. అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ ఎప్పుడు సంభవించును? దానికి సూచన ఏమి అని అడిగిరి. అందుకు ఆయన, మిమ్ము ఎవరును మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయనను అనియు కాలము సమీపించినది అనియు చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు. యుద్ధములను విప్లవములను గూర్చి వినినప్పుడు మీరు భయపడవలదు. మొదట ఇవి అన్నీ జరిగి తీరును, కానీ అంతలోనే అంతము రాదు అనెను. ఇంకను ఆయన వారితో ఇట్లనెను, ఒక జాతి మరి ఒక జాతిపై, ఒక రాజ్యము మరి ఒక రాజ్యముపై దాడి చేయును. భయంకర భూకంపములు, పలు చోట్ల కరువులు, తెగుళ్ళు వ్యాపించును. ఆకాశమున భయంకరమైన దృశ్యములు, గొప్ప సూచనలు కనిపించును. ఇవి అన్నీ సంభవింపక పూర్వము వారు మిమ్ము పట్టి ప్రార్థనా మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. నా నామము నిమిత్తము రాజుల యొద్దకు అధిపతుల యొద్దకు మిమ్మలను తీసుకొని పోవుదురు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయము. మీరు అచ్చట చెప్పవలసిన దానిని గూర్చి కలవరపడకుడు. విరోధి మీకు ఎదురాడుటకును మిమ్మలను ఖండించుటకును వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులు కూడా మిమ్మను పట్టి ఇచ్చెదరు. మీలో కొంతమందిని చంపించెదరు. నా నామము నిమిత్తము మిమ్మలను అందరూ ద్వేషింతురు. కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇది క్రీస్తు సువిశేషము.
Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. యేసుదేవా వందనం, యేసుదేవా స్తోత్రం. పరిశుద్ధాత్మదేవా వందనం, పరిశుద్ధాత్మదేవా స్తోత్రం. త్రియేకదేవా వందనం, త్రియేకదేవా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బాగున్నారా? Praise the Lord. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ఆగమన కాలమునకు దగ్గరగా ఉన్నాం. అందుకని మనం వినబోయినటువంటి పట్టణాలన్నీ కూడా యుగాంతమునకు సంబంధించినవిగా ఉంటా ఉంటాయి. అందుకని ఈ రోజు మనం వినటువంటి యొక్క సువిశేష పట్టణమును మనము ధ్యానించినట్లయితే, క్రీస్తు ప్రభువు తనని అనుసరించినటువంటి వ్యక్తులకు జరగబోయేటువంటి సంఘటనల గురించి బోధిస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, బోధిస్తూనే వారిలో ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపుతూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని ఆఖరు వచనములో 17వ వచనం ఒకసారి చదవండి. నా నామము నిమిత్తము మిమ్ములను అందరూ ద్వేషింతురు, కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు లేదా కాపాడుకొందురు అనేటువంటి సత్యాన్ని క్రీస్తు ప్రభు ఈరోజు మనందరికీ కూడా బోధిస్తూ ఉన్నాడు. అనేక మంది అనేక రకాలుగా మిమ్మల్ని హింసిస్తారు. బయట వారే కాదు, సొంత వారు కూడా మిమ్మల్ని అనేకమైనటువంటి అవమానాలకు గురి చేస్తారు, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తారు. అయినప్పటికీ కూడా మీరు భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మీ తల వెంట్రుక కూడా రాలిపోకుండా నేను కాపాడుతాను అని ప్రభు చక్కటి హామీని ఇస్తూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు ఇచ్చినటువంటి యొక్క హామీని మనము తీసుకొని మన యొక్క విశ్వాసములో, మన యొక్క విశ్వాస ప్రయాణములో మనము ధైర్యముగా జీవించాలి. ఈరోజు మన ప్రపంచంలో చూసినట్లయితే నైజీరియా దేశంలో అనేక మంది క్రైస్తవులని కిరాతకంగా చంపుతూ ఉన్నారు. కారణం ఒకటే, వారు క్రీస్తు ప్రభువుని విశ్వసిస్తూ ఉన్నారు, క్రీస్తు ప్రభు పట్ల సాక్షులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి వీరిని ఇలా వదిలేస్తే క్రైస్తవ మతం నైజీరియా దేశంలో వ్యాప్తి చెందుతుంది అని మిగతా వారందరూ కూడా కక్ష సాధింపుతో వారిని చాలా కిరాతకంగా చంపుతున్నటువంటి సంఘటనలు ఈ రోజు కూడా జరుగుతూ ఉన్నాయి ప్రపంచ నలుమూలల. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నేను ఒక వీడియో విన్నాను. ఆ వీడియోలో ఒక పాస్టర్ గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో మీరు మా యొక్క శరీరాలని నాశనము చేయగలరు కానీ మా యొక్క ఆత్మలను మీరు నాశనము చేయలేరు. కాబట్టి మేము నమ్ముకున్నటువంటి క్రీస్తు ప్రభువు కోసం మేము మరణించడానికైనా సిద్ధమే అని గొప్ప సాక్ష్యాన్ని పలుకుతూ ఉన్నాడు ఒక పాస్టర్ గారు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు ఆనాడే ప్రవచించి ఉన్నారు, ఆనాడే బోధించి ఉన్నాడు. ఇదిగో నా నామము నిమిత్తము మీకు ఇబ్బందులు వస్తాయి అని ఆనాడే పలికి ఉన్నాడు. అవి ఈ రోజు కూడా జరుగుతూ ఉన్నాయి. నైజీరియాలోనే కాదు, మన దేశంలో కూడా మణిపూర్ రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఏ విధంగా క్రైస్తవులని ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నగాక మొన్న ఇద్దరు అమ్మగారుల్ని రైల్వే స్టేషన్ లో వారు పట్టుకొని మత మార్పిడులు చేస్తూ ఉన్నారని ఏ విధంగా హింసించారో కూడా మనందరికీ తెలుసు. ఈ విధంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా హింసలకు గురి అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క నామములో శక్తి ఉన్నది, ప్రభు నాకు తోడుగా ఉంటాడు అని మనము మన యొక్క విశ్వాస ప్రయాణంలో ముందుకు సాగినట్లయితే, సహనముతో ఓర్పుతో మనం ముందుకు సాగినట్లయితే మనందరము కూడా మన యొక్క ప్రాణాన్ని దక్కించుకున్న వారము అవుతామని దేవుని యొక్క వాక్కు సెలవిస్తూ ఉన్నది. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో వచ్చినటువంటి చిన్న చిన్న ఒడిదుడుకులను మనము సహించి సహనముతో ఓర్పుతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అది నిజమైనటువంటి క్రైస్తవత్వం. క్రైస్తవ్యం అంటే అది. ఏ సమస్య వచ్చినా, ఏ అవమానం జరిగినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను నమ్ముకున్నటువంటి నా ప్రభు కోసం నేను సిద్ధమే అన్నట్లుగా మన యొక్క జీవితాన్ని మనం మలుచుకోవాలి. రాబోయే కాలంలో ఇంకా ఎక్కువగా ఇబ్బందులు రావచ్చు, కష్టాలు రావచ్చు. అయినప్పటికీ కూడా మనము వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు సాగాలి. సాగినట్లయితే తప్పకుండా క్రీస్తు ప్రభు మన తరపున నిలబడతాడు. ఇవి నా మాటలు కాదు, ఈ రోజు మనం విన్నటువంటి సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభువు ఇస్తూ ఉన్నటువంటి హామీ. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ సత్యాన్ని మనందరము కూడా గుర్తు చేసుకోవాలి. క్రైస్తవులుగా జీవిస్తున్నాము. కొన్నిసార్లు ఇతరులకు భయపడి మతం మారిన వారు కూడా చాలా మంది ఉన్నారు మన దేశంలో. ఘర్ వాపసి, ఘర్ వాపసి అని మీరు విన్నారో లేదో, హిందీలో ఘర్ వాపసి, తిరిగి మన పూర్వ గృహానికి చేరుకోవడం అన్నమాట. ఘర్ అంటే గృహము, వాపసి అంటే తిరిగి రావటం, తిరిగి రావటం, వాపస్ రావటం అంటాం కదా. ఈ విధంగా ఘర్ వాపసి అనేటువంటి పేరుతో ఇంకా మరలా మతాన్ని పుచ్చుకున్న వారు భయపడి, అంటే మళ్ళీ నేను తిరిగి నా యొక్క పూర్వ మతానికి చేరుకోకపోతే నన్ను హింసిస్తారేమో అన్నటువంటి భయంతో చాలా మంది ఇంకా తిరిగి పాత మతానికి తిరిగి వెళుతూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క విశ్వాసం ఆ విధంగా ఉండకూడదు. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను ప్రభువు కోసం నిలబడతాను, ప్రభువుకి సాక్ష్యం ఇస్తాను అన్నట్లుగా మన యొక్క జీవితాలని మలుచుకోవాలి. ఆ విధంగా ఎవరైతే నిలబడతారో, ఎవరైతే పట్టుదలతో జీవిస్తారో వారు ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందడానికి అర్హులు అవుతారు. Praise the Lord.